ఈచ్ డిపార్ట్మెంట్ ఆ 1,35,000 కోట్లకు బ్రేకప్ ఇచ్చాం. ఫైనాన్స్లో బిల్స్ 19,000 పెండింగ్ ఉన్నాయి. సాగునీటి ప్రాజెక్టులకు 19,000 పెండింగ్ ఉన్నాయి. పంచాయతీరాజ్ rural development 14,600, industries and commerce 12,000, housing 8,000, municipal administration and urban development 7,700, infrastructure investment 7,600, health medical and family welfare 6,400, food and civil supplies 5,600 కోట్లు, సోషల్ వెల్ఫేర్ 5,443, సెకండరీ ఎడ్యుకేషన్ 5,400, energy infrastructure 5,100, backward classes welfare 2,900, transport roads and buildings 2,500, agriculture market cooperation 2,300, revenue 1,263, others 9,318, 1,35,224 కోట్ల రూపాయలు అప్పులున్నాయి. అంటే మామూలు అప్పులు కాదు, ఇప్పుడు పే చేయాల్సిన అప్పులు, కరెంట్ అప్పులు ఇవి. ఇక్కడవన్నీ స్ట్రక్చర్డ్ అప్పులు, ఇవి మనం ఇప్పుడు అప్పులు ఉండేటివి. ఇవి పే చేస్తే తప్ప తెలిసిన అప్పులు, అవి కూడా తెలిసిన అప్పులు, మన నోటీస్కి వచ్చిన అప్పులు. ఇంకా అప్పులు వాళ్ళు చెప్తే అవన్నీ లెక్కేసుకోవాలి.